హలో అండి, నేను మీ శిల్పాని. Welcome back to my channel Sattva Vlogs. ఈరోజు మన ఛానల్లో సగ్గుబియ్యం క్యారెట్ ఖీర్ చూపిస్తున్నాను. చాలా హెల్తీ రెసిపీ ఇది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా టేస్టీగా ఉందండి. నాకైతే భలే నచ్చింది. దానికోసం ముందుగా సగ్గుబియ్యంని 1-2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. అలా కడగడం వల్ల ఏమైనా పిండిలాగా ఉంటుంది కదండి, అదంతా వెళ్ళిపోతుంది. ఒక 4-5 క్యారెట్లు తురిమి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. కాజు, కిస్మిస్, బాదం సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అవి దూరగా వేగనివ్వాలి. అసలు అండి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేగుతుంటే ఏమైనా స్మెల్ వస్తుందా అండి? ఉట్టియే తినాలనిపిస్తుంది నాకైతే. ఇప్పుడండి అవన్నీ తీసాక దాంట్లోనే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసి దూరగా వేయించాలి. పచ్చివాసన అంతా పోయే వరకు వేయించాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం తీసి అదే ప్యాన్లో వేసేయాలి. వాటర్తో సహా వేసేయాలి సగ్గుబియ్యము. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పుడప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది. నాకైతే భలే నచ్చిందండి. సగ్గుబియ్యం మధ్య మధ్యలో క్యారెట్ తగులుతూ ఫ్లేవర్ చాలా బాగుంది. సగ్గుబియ్యము కొంచెం లైట్గా ఉడకనివ్వాలి. అది పైన ఒకలాగా అయిపోతుంది. అది ఉడికాక పాలు పోయాలండి. పాలల్లో ఇంకాస్త ఉడకనివ్వాలి. మనకు తెలిసిపోతుంది ఆల్మోస్ట్ సగ్గుబియ్యం ఉడికిపోతుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకొని వేయించుకున్నాం కదండి, ఆ క్యారెట్ తురుము వేసుకోవాలి. తురుము వేసి మంచిగా కలపాలి. ఇవి రెండు మంచిగా పాలలో దగ్గరికి ఉడకనివ్వాలి. ఇప్పుడు నేను బెల్లం పౌడర్ వేసానండి. చూడండి, క్యారెట్ వేయగానే కలర్ మారిపోయింది. బెల్లం పౌడర్ నేను తాటి బెల్లం పౌడరే వాడుతున్నానండి. చాలా హెల్తీ అంట తాటి బెల్లం అయితే, న్యాచురల్ కదా. ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు వేసాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసి కలిపేసేయాలండి. ఆల్మోస్ట్ చిక్కబడి దగ్గరికి అయిపోయింది చూడండి స్వీట్. ఎంతో టేస్టీగా ఉండే మన సగ్గుబియ్యం ఖీర్ రెడీ అయిపోయినట్టే అండి. మీరు ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో పెట్టండి.
మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేయటమేనండి, అంతే. చూడండి మన స్వీట్ ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది చూడటానికి. ఎవరైనా గెస్ట్లు అలా వచ్చినప్పుడు ఫాస్ట్గా చేయడానికి స్వీట్ ఇలా కూడా బాగుంటుందండి, డిఫరెంట్గా రెసిపీ. మీరు ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you so much అండి.